శుభం భూయాత్. ఆగస్టు 31 నుంచి సెప్టెంబర్ 6 వరకు మేషరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మేషరాశి, అశ్విని, భరణి, కృత్తిక 1వ పాదం. ప్రతికూలతలు అధికం. శ్రమించిన ఫలితం ఉండదు. అవకాశాలు చేజారిపోతాయి. ఏ విషయంపై ఆసక్తి ఉండదు. ఆలోచనలతో సతమతమవుతారు. ఖర్చులు విపరీతం. అవసరాలు అతి కష్టం మీద తీరుతాయి. సామరస్యంగా మెలగండి. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. ఆరోగ్యం జాగ్రత్త. ముఖ్యమైన పత్రాలు అందుకుంటారు. మానసికంగా కుదుట పడతారు. దైవకార్యం చేపడతారు. విందులకు హాజరవుతారు. కానీ ముఖ్యమైన పనుల్లో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగ్గా ఉంటుంది. సన్నిహితుల సాయం అందుతుంది. కాంట్రాక్టులు దక్కుతాయి. నూతన పరిచయాలు, స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి చేరుతుంది. గృహ నిర్మాణాలు చేపట్టే వీలుంది. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాలలో అనుకూల పరిస్థితులు ఉంటాయి. కళారంగ వారి ప్రయత్నాలు సఫలం కాగలవు. వారం ప్రారంభంలో వ్యయ ప్రయాసలు, ఆరోగ్య భంగం కలుగుతాయి. కలిసొచ్చే రంగులు గులాబీ, తెలుపు. ఆంజనేయ దండకం పఠించడం మేషరాశి వారికి చెప్పదగిన సూచన. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please support us.